여러분과 함께 하나님 말씀 상고해보는 시간 갖도록 하겠습니다.
రండి మనం కలిసి దేవుని వాక్యమును అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
이사야 53장 1절의 말씀 같이 보겠습니다.
రండి యెషయా గ్రంథం 53వ అధ్యాయం 1వ వచనం నుండి చదువుదాం.
우리의 전한 것을 누가 믿었느뇨?
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను?
여호와의 팔이 네게 나타났노.
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
그는 주 앞에 자라나기를 연한 순 같고 마른 땅에 나온 풀개 같아서 좋은 모양도 없고 풍채도 없으며 우리의 보기에 흠모할 만한 아름다운 것이 없고 그는 멸시를 받아 사람에게 어떤 대접을 받으신다고 했습니까?
లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి సురూపమైనను సొగసైనను లేదు. మనమతని చూచి అపేక్షించునట్లుగా అతనియందు సురూపము లేదు. అతడు తృణీకరింపబడినవాడును ఆయను. ప్రజలు ఆయనతో ఎలా ప్రవర్తిస్తారు?
싫어버린 바 되었더라.
ఇది ఆయన మనుష్యుల చేత తిరస్కరించబడెను అని సెలవిస్తుంది.
사람들이 환영하지 않았다는 의미 아니겠습니까?
అనగా ఆయన ప్రజల చేత స్వాగతించబడలేదని దీని అర్థం కాదా?
사람에게 싫어버린 바 되어서 간구를 많이 겪어서 질고를 아는
మనుష్యుల వలన విసర్జింపబడినవాడును వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి ననుభవించినవాడు గాను మనుష్యులు చూడనొల్లనివాడుగాను ఉండెను.
마치 사람들에게 얼굴을 가리우고 보지 않음을 받는 자 같아서 어떤 대접을 받으셨다고요?
ప్రజలు అతనితో ఎలా ప్రవర్తించారు? అతడు తృణీకరించబడెను. అతడు తృణీకరింపబడినవాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి.
멸시를 우리도 그를 귀히 여기지 아니하셨다.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి.
그는 실로 우리의 질고를 지고 우리의 슬픔을 당하였거늘 우리는 생각하기를 그는 징벌을 받아서 하나님께 맞으며 고난을 당한다 하였노라.
మన యతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
그가 찔림은 우리의 허물을 인하여 전부 우리 허물 때문에, 그가 상함은 우리의 죄악을 인함이라.
అదంతయు మన అతిక్రమముల వల్ల, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
그가 징계를 받음으로 우리가 평화를 누리고 그가 채찍에 맞음으로 우리가 나음을 입었도다 하였습니다. 결국 하나님이 육체 옷을 입고 이 땅에 내려오게 하신 그 가장 근본적인 원인이 죄 때문이었습니다.
దేవుడు ఈ భూమిపైకి దిగివచ్చి శరీరమనే గుడారమును ధరించుటకు గల ప్రాథమిక కారణము మన పాపముల వల్ల.
내 죄로 말미암아서 하나님께서 그런 삶을 사시도록 만들게 해놨던 것입니다.
ఈ విషయాన్ని ఆత్మీక దృక్కోణం నుండి చూసినప్పుడు ఇది నిజం. మన పాపం వల్ల మనం దేవుడిని అలా జీవించేలా చేశాము.
영적으로 보면 그렇습니다. 히브리서 2장 7절의 말씀
రండి హెబ్రీయులు 2వ అధ్యాయం 7వ వచనం చదువుదాం.
저를 잠깐 동안 천사보다 못하게 하셨다.
నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి. ఇక్కడ అతనిని అనగా యేసును సూచిస్తుంది కదా.
여기서 저라고 하는 것은 예수님을 가리키죠. 그 당시에 유대인들이나 바리새인들, 서기관들은 하나님 하게 되면 천사보다 높은 분으로 알고 있었는데 천사보다 다소 높은 모습으로 이 땅에 우리 가운데 거하시는
యూదులు, పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకులు దేవుడు దేవదూతల కంటే ఉన్నతమైన వారిని అర్థం చేసుకున్నారు. ఏమైనప్పటికీ దూతల కంటే తక్కువగా చేసుకుని వచ్చిన యేసును తమ మధ్య జీవించటం వారు చూశారు.
그 예수님에 대한 믿음을 가질 수 있습니까?
వారు యేసును విశ్వసించగలిగారా? ఆయన దేవుడని వారు నమ్మగలిగారా?
하나님이라는 믿으실 수 있습니까? 7절의 말씀 보시면 저를 잠깐 동안 천사보다 못하게 하시고 영광과 존귀로 안치우시며 만물을 그 발 아래 복종하셨느니라 하였으니 만물로 저에게 복종케 하셨은즉 복종치 않는 것이 하나도 없으니 지금은 우리가 만물이 아직 저에게 복종한 것을 보지 못하고 오직 우리가 천사들보다 잠깐 동안 못하게 하심을 입은 자 죽음의 고난을 받으심을 인하여 영광과 존귀로 관쓰신 예수를 보니 예수님께서 천지를 창조하시고 우주를 창조하신 하나님이신데 잠깐 동안 누구보다 못했다고요?
7వ వచనము ఇలా సెలవిస్తుంది, నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి, వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఆయన సమస్తమును వానికి లోపరచినప్పుడు వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోపరచబడుట ఇంకను చూడలేదుగాని. దూతల కంటే కొంచెము తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. యేసు భూమ్యాకాశములను సృజించిన దేవుడైనప్పటికిని ఆయన తన్నుతాను ఎవరికంటే తక్కువగా చేసుకునెను?
천사보다 못한 삶을 육체를 입고 이 땅에 오셔서 그런 생애를 사셨다, 이렇게 표현하고 있습니다.
ఆయన ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారని మరియు దేవదూతల కంటే తక్కువ జీవితం జీవించారని చెప్పబడెను.
그러니 치려고도 하고 비방도 하고 침도 뱉고 주먹질도 하고 뺨도 치고,
కాబట్టి ప్రజలు ఆయనను రాళ్లతో కొట్టుటకు, దూషించుటకు, ఉమ్మివేయుటకు, గుద్దుటకు ప్రయత్నించారు. అదంతా మన పాపాల వల్ల జరిగెను.
이 모든 것이 우리 죄 때문이었습니다. 하나님이 능력이 없으셔서 능력을 다 행사하지 않는 것이 아니고 우리 죄를 사해 주시려고 하시고 우리가 겪어야 될 죽음과 고통을 당신이 대신 짊어져 주신 것이죠.
దేవుడు తాను శక్తులను కలిగి ఉండనందువల్ల ఆయన తన శక్తులను ఉపయోగించరని కాదు, కాని మన పాపముల నుండి మనలను రక్షించుటకు మనం అనుభవించవలసిన వేదన మరియు శ్రమల మార్గాన్ని ఆయన మరణం వరకు అనుభవించారు.